Welcome to seven news Telugu.
ఎన్నికల పోటీ కోసం ప్రభుత్వాన్ని మోసం చేసిన వైస్ చైర్మన్ కాజా, టీడీపీ మాజీ వైస్ చైర్మన్ అబ్దుల్ హన్ను ఆరోపణ. పెడన మున్సిపల్ వైస్ చైర్మన్ కాజా ప్రభుత్వాన్ని మోసం చేసి బీసీ సర్టిఫికెట్ సంపాదించాడు అని టీడీపీ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్దుల్ ఖయ్యూం అన్నారు. పెడన మున్సిపల్ వైయస్సార్సీపీ వైస్ చైర్మన్ కాజా ప్రభుత్వాన్ని మోసం చేసి బీసీడీ సర్టిఫికెట్ సంపాదించాడని, అతను పచ్చి మోసగాడని మాజీ టీడీపీ వైస్ చైర్మన్ అబ్దుల్ ఖయ్యూం విమర్శించారు. శుక్రవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో హన్ను మాట్లాడుతూ మున్సిపల్ వైస్ చైర్మన్ కాజా చరిత్ర అంతా మోసాలమయమన్నారు. పెడనలో రాజకీయాల్లోకి రాకముందు విజయవాడ ఆర్డీఓ ఆఫీసులో చేరి ఒక గ్యాంగ్ను తయారు చేసుకుని లారీలు ఆపుతూ వారి దగ్గర డబ్బులు వసూలు చేశాడని, పోలీసులకు పట్టుబడితే అతన్ని పట్టుకొని కేసు కూడా పెట్టారన్నారు. ముస్లింలు అందరికీ బీసీ సర్టిఫికేట్ ఉంటుందని, కాజా అనే వ్యక్తి ముస్లింలో సున్నీ మతస్థుడని, మరి ఎక్కువ కులంలో ఉన్న వారికి బీసీ సర్టిఫికేట్ ఎలా వచ్చిందని, అసలు ముందు అతనిది ఏ కులము తేల్చాలని అబ్దుల్ ఖయ్యూం డిమాండ్ చేశారు. దూదేకుల వారికి ఇంకా తక్కువ కులం వారికి బీసీ సర్టిఫికేట్ వస్తుందని, మరి అది కాజా ఎలా సంపాదించగలిగాడని, ప్రభుత్వాన్ని మోసం చేయడం కాదా అని ఆయన ప్రశ్నించారు.
పెడన పట్టణాభివృద్ధి గురించి మీడియాలో జరుగుతున్నటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలపై నేను మాట్లాడతాను. ఇది పెడన పట్టణానికి, పెడన పట్టణ అభివృద్ధికి ఆరోగ్యకరమైన విషయం కాదని చెప్పి నేను ఈరోజు హితవు పలుకుతున్నా. మరి ఇటీవల Pedana municipal Y C P vice chairman Shadikhana ప్రహరీ గోడ నిర్మాణంలో మరి శేషం గారు పేరు వేయలేదు, దాన్ని ఉలవల పొలవలు చేసి మాట్లాడటం. ఈ తారీఖు ఒకటి ఒకటి రెండు వేల పదిహేనున ఈ శంకుస్థాపన రాయి గోడ ఎప్పుడో రెండు వేల పదమూడులో కట్టారు కాంగ్రెస్ గవర్నమెంట్. అప్పుడు నేను ఆ షాదీఖానా కమిటీలో సభ్యుడిగా ఉన్నా. ఇది బొడ్డు వేణుగోపాలరావు గారు, కాగిత వెంకటరావు గారు, లేదంటే కొనకళ్ళ నారాయణ గారు నిధులు ఇచ్చారు. ఆ గోడ ప్రహరీ గోడ నిర్మాణం చేయాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి మేనేజ్మెంట్ కమిటీ బక్షు జానీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆదరా బాదరా ఈ రాయి రాత్రి రాత్రి తీసుకెళ్ళి తగిలిచ్చారు. దీంట్లో కావాలంటే మీరు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి. పెడన పురపాలక సంఘంలో రెండు వేల నుంచి ఎనభై ఐదులో పురపాలక సంఘం అయింది. ఎనభై ఏడులో ఎర్ర నాగభ్రమరాంబ తెలుగుదేశం పార్టీ, అలాగే తర్వాత తొంభై ఐదులో బండారు శేషమాంబ, రెండు వేలు రెండు వేల తొమ్మిది బుడ్డు వేణుగోపాలరావు గారు, పద్మజ కుమారి గారు. ఈ బోర్డులో ఉన్నటువంటి దీంట్లో ఎవరు అభివృద్ధి చేశారనేది ఏ పెడన పట్టణంలో ఎవరిని అడిగినా, ఏ చిన్న పిల్లోడిని అడిగినా కూడా చెప్పే విషయం గుర్తుంచుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అలాగే ఎక్కడ అవినీతి, మా వార్డు కౌన్సిలర్ని సంతలో కొన్నట్టు కొని చైర్మన్ కుర్చీ అభివృద్ధి కోసం అని చెప్పి పెద్ద పెద్ద బ్యానర్లు వేసి నలభై లక్షలకు మా వార్డు కౌన్సిలర్ని కొని మా ప్రభుత్వం ఉండగా గౌరవ కీర్తిశేషులు వెంకట్రావు గారిని కంట తడపెట్టిన వాళ్ళు మీరు కాదా? వైసీపీ ప్రభుత్వంలో కూలగొట్టి అవినీతి చేసిన వాళ్ళు ఎవరండి? మీరు. టిడ్కో ఇళ్ళు మా ఇది డంపింగ్ యార్డు, ఆరు ఎకరాలు ఇరవై రెండు సెంట్లు టిడ్కో ఇళ్ళు, టిడ్కో ఇళ్ళకి తీర్మానం చేసి మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం వచ్చే విధంగా దీన్ని ఒక కాంప్లెక్స్ నిర్మాణం చేసే యోచనలో మా గౌరవ శాసనసభ్యులు ఆలోచిస్తారని దీని మీద విచారణ కూడా వేయటం జరిగింది. కావున నేను చివరిగా ఒకే విషయం చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అవినీతి మరకలు ఎక్కడా లేవు. కావాలంటే మీరు ప్రత్యక్ష కార్యాచరణలోకి రండి, ఎవరేంటో పట్టణ ప్రజలు నిర్ణయిస్తారు. దయచేసి ఈ మీడియా మిత్రులకి ఒకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. వైస్ చైర్మన్ ఖాజా మా తండ్రి గారైన అబ్దుల్ ఖయ్యూం గారి మీద విమర్శలు చేశారు. అబ్దు అబ్దుల్ ఖయ్యూం హన్ను గారు చైర్మన్గా ఉన్నప్పుడు బొడ్డు వేణుగోపాలరావు గారికి హన్ను గారికి ఎలాంటి గొడవలు జరిగినాయని చెప్పారు. ఏం గొడవలు జరిగినాయి హన్ను గారికి బొడ్డు వేణుగోపాలరావు గారికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో? హన్ను గారు హన్ను గారి కుమారుడు నేను కాంట్రాక్ట్ వర్కులు చేశాను పెడన మున్సిపాలిటీలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో. ఎంత పర్సెంటేజ్ చేశాను వర్కులు? ఒకటి నుంచి ఇరవై మూడు ఇరవై ఐదు పర్సెంట్ లెస్ చేశాను. మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎంత పర్సెంటేజ్ లిస్టులు వర్కులు చేశారు? బినామీ కాంట్రాక్టులు పెట్టుకుని పెడనలో ఎనిమిది కోట్ల రూపాయల వర్కులు జగనన్న కాలనీని మెరక తోలుతాను అని చెప్పి బినామీ కాంట్రాక్టర్గా కొన్ని ఏర్పాటు చేసుకుని ఏ ఒక్కడిని కూడా టెండర్ వేయకుండా మీరు ఒకటి లేదా రెండు పర్సెంట్కి లెస్ చేసి ఎనిమిది కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పందికొక్కుల్లాగా తినేశారు. జనసేన నాయకులు సందర్శించారు. ఎలా సందర్శించారు తెలుసా మీకు? పడవలు తీసుకెళ్ళి సందర్శించారు. మెరక ఎలా వీళ్ళు ఎలా తోలారని చూద్దామని వెళ్ళి చూస్తే అక్కడ మెరకలేదు, వాటర్ ఉంది కాలనీలో. నాలుగో వార్డులో ఎన్ని పింఛన్లు ఉన్నాయి, ఎన్ని వాటర్ ట్యాప్ కలెక్షన్ ఉన్నాయని మాట్లాడుతున్నాడు. ఐదో వార్డులో మీరు చేసిన ఘనత చెప్తే ఐదో వార్డులో ఐదో వార్డులో పొజిషన్ సర్టిఫికేట్ ఇప్పిస్తానని పదివేల రూపాయలు ఫోన్పే ద్వారా మీ అన్నయ్యకి వేశాడు. ఆ పేరు కాడ రుజువు చేస్తాను ముందులో. హౌసింగ్ హౌసింగ్ బిల్లులు ఇప్పిస్తానని మీ అన్నయ్య ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు ఒక వికలాంగుడి దగ్గర. అవి కూడా మా దగ్గర ఉన్నాయి ఆధారాలు, అవి కూడా నిరూపిస్తాం. రెండు వేల ఇరవై ఐదు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు మహాజరు మహాజరున్నిసా అనే వితంతు మీ వార్డులో పింఛను అబ్దుల్ ఖయ్యూం హన్ను గారు ఇప్పించారు. ఎన్నో ఎన్నో వార్డులో, ఐదో వార్డులో. నువ్వు మూడు సార్లు పోటీ చేసి ఒకసారి గెలిచావంటున్నావు కదా. మా నాన్నగారు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు. నువ్వు ఎలా గెలిచావో మాకు తెలుసు, ఎవరి సహకారంతో గెలిచావో కూడా మాకు తెలుసు. నువ్వు మా తండ్రికి విమర్శ చేసే అంత స్థాయి నీకైతే లేదు. బీసీడీ గురించి వివరిస్తాను నన్ను. ఖాజా నువ్వు ఏ కులస్తుడు? బీసీడీ అంటే ఏంటి తెలుసా నీకు? బీసీడీ అంటే మీ తాత ఏమన్నా బీసీడీ సర్టిఫికేట్ ఉందా? మీ తండ్రికి ఉందా? మీ తండ్రికి ఉంది. ఎలా ఉంది? నాలుగు చచ్చిపోయిన కోళ్ళు తీసుకెళ్ళి కోళ్ల ఫారం నుంచి అమ్ముకుంటే వేరే పొరుగురులో, ఈ ఊర్లో కూడా అమ్మనేవారులండి, పొరుగురులో అమ్ముకుంటే మీకు బీసీడీ సర్టిఫికేట్ వచ్చింది. ఎవరు సహాయం ఎలా వచ్చిందో మాకు తెలుసు. అది మీ అత్తయ్యకి లేదు, మీ బాబాయిలకి లేవు, ఎవరికి లేవు బీసీడీ సర్టిఫికెట్లు. కుటుంబంలో మీ కుటుంబానికి బీసీడీ సర్టిఫికేట్ వచ్చింది. దానికి మేము ఎలా చేయాలన్నది ఆలోచిస్తున్నాం. న్యాయ పోరాటం చేస్తామని మా నాన్నగారు చెప్పారు. దానికి ఎలా చేయాలి ఏంటని మేము చేస్తాం. దాని గురించి తండ్రి గారి ఫోటో, మా నాన్నగారి ఫోటో పెట్టి విలేకరులకు ఇస్తాం, ఛాలెంజ్ చేస్తాం. గంగాధరరావు గారు అన్నాడు, గంగాధరరావు గారు రాలేదు వాళ్ళు, నేను చెప్పేవాడు గంగాధరరావు గారికి. ఏంటి గంగాధరరావు గారు హెడ్డింగ్లో రాసుకోండి అంటున్నావు కదా, నేను చెప్తా విను. మీ నాన్నగారి ఫోటో, మా నాన్నగారి ఫోటో పెట్టి విలేకరులకు రెండు గ్రూపులుగా విడదీసి మేము కూడా పంపిస్తాం. ఏంటి రెండు వేల మీ నాన్నగారికి ఫోటోలో పేరు అని చెప్తారు తెలుసా నీకు? షేక్ అలీ సర్దార్ అంటున్నావు కదా, మీ నాన్నగారి పేరేంటో ఐదో వార్డులో, నాలుగో వార్డులో, ఇరవై మూడు వార్డులో అడుగు చెప్తారు. మీ నాన్న పేరు ఏంటో తెలుసా నీకు? షేక్ అలీ సర్దార్ అంటున్నావు కదా, మీ నాన్నగారు డకాటి, డకాటి అని పిలుస్తారు పెడనలో. షేక్ అలీ సర్దార్ అంటే ఎవరు తెలీదు. నువ్వు కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావు ఆ చట్టాకడ మా దగ్గర ఉంది. ఏంటి ఉర్దూ లైబ్రరీ గురించి చెప్తాను ఒక రెండు నిమిషాలు. ఐదో మన మన పెడనలో ఉర్దూ లైబ్రరీ ఉందండి. ఎవరికి తెలియదు ఉర్దూ లైబ్రరీ ఉన్నట్టుగా. అసలు పెడనలో ఉర్దూ లైబ్రరీ ఉన్నట్టుగా ఎవరికి తెలియదు. ఆ కార్యక్రమ కార్యక్రమాలు ఏం జరుగుతాయి సార్ ఉర్దూ లైబ్రరీలో? అక్కడ కమిషన్లు ఐదో వార్డులో ఎవరి దగ్గర ఎంత తీసుకోవాలి, ఏ సర్టిఫికేట్కి ఎంత తెప్పించుకోవాలి, ఈ కార్యక్రమం జరుగుతాయి అక్కడ. పదహారులో రెడీమేడ్ షాప్ పెట్టావు గాంధీ కాంప్లెక్స్లో. ఎవరి ద్వారా ఎవరి సహకారం తీసుకుని పెట్టావు? రెండు వేల పదిహేను రెండు వేల పద రెండు వేల పద్నాలుగు పదిహేనులో నువ్వేమో కైకలూరులో వైసీపీ, పెడనలో ఏమో మీ నాన్నగారు టీడీపీ. అది మీ సంస్కారం. నీ కుటుంబం ఎక్కడుంది తెలుసా? నీ ఓట్లు ఎక్కడుంది తెలుసా? రెండు వేల పదిహేను రెండు వేల పంతొమ్మిది దాకా, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది దాకా నీ కుటుంబాలు అచ్చవారి జింజేరులో అచ్చవారిపాలెంలో ఉన్న నీ ఓట్లు, నీ డోర్ నెంబర్ సహా అక్కడ ఉంది. అక్కడ ఇవాళ నువ్వు మున్సిపాలిటీకి పోటీ చేస్తాను, ఏదో అవకాశం వచ్చింది, మా నాయకుడు అందు మా నాయకుడు అందుబాటులో లేకపోవడం వల్ల నీ ఒక ఛాన్స్ వచ్చింది, దానివల్ల నువ్వు ఆసరా తీసుకుని రెండు వేల పంతొమ్మిదిలో ఐదో వార్డు నుంచి పోటీ చేసావు. రెండు వేల పదిహేను పదహారులో రెడీమేడ్ షాప్ పెట్టావు అన్నావు కదా, ఎవరు ఎవరు సహకారంతో పెట్టావు తెలుసా? ఎవరు ఇచ్చారు నీకు ఆ షాప్? ఆ రోజు ఇన్ఛార్జ్ చైర్మన్ అబ్దుల్ ఖయ్యూం గారు ఇచ్చారు ఆ షాపు. ఎవరు ఓపెనింగ్ చేశారు తెలుసా నీకు ఆ షాపు? రెండు వేల పదిహేను పదహారులో ఇన్ఛార్జ్ చైర్మన్గా ఉన్నప్పుడు హన్ను గారు ఓపెన్ చేశారు ఆ షాపు. మా నాయకులు చాలామంది చెప్పారు డా అతనికి షాప్ ఇవ్వమాకనని, అయినా సరే మా తండ్రి గారు ఇచ్చారు ఆ రోజు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో మీకు జాబ్ వచ్చింది మీ కుటుంబంలో. ఎలా వచ్చింది? దొంగ సర్టిఫికెట్లు పెట్టుకుని బీసీడీ కింద జాబ్ తెప్పించుకున్నారు. ఏ ప్రభుత్వంలో? కూటమి ప్రభుత్వంలో. మీ జగనన్న ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు కూడా డిఎస్సి పడలేదు. ఉంది మీ దగ్గర, మీరు చేసిన అరాచకాలన్నీ మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. అవన్నీ నువ్వు ఒక మీటింగ్ అన్న ప్రతి వారం నేను వెబ్సైట్ పెడతాను అంటున్నావు కదా, స్క్రిప్ట్ అంటున్నావు. స్క్రిప్ట్ కాదు, ఇది ప్రెస్ మీట్. ఇది స్క్రిప్ట్కో ప్రెస్ మీట్కో తేడా తెలియదు నీకు అసలు. ఇంకోటి చెప్పా పాల కేంద్రం గురించి. పాల కేంద్రం నీళ్ళు అన్నావు కదా, పాల్లో నీళ్ళు అంటున్నావు కదా, పాల కేంద్రం పాల్లో నీళ్ళు ఎలా వస్తాయి, ఎలా ఎంత వస్తాయి అంటున్నావు కదా. పాల్లో వెన్న శాతం చెక్ చేస్తారు. దానికి ఒకసారి సందర్శించు పాల కేంద్రంకి వెళ్ళి, అక్కడ మిషన్ ఉంటుంది, ఎంత పర్సెంట్ వెన్న శాతం ఎంత వస్తుంది ఏంటి దాన్ని బట్టి రేటుని ఇస్తారు. నువ్వు చెప్పినంత, నువ్వు బురద జల్లినంత కాలం ప్రకారం అక్కడ ఏం జరగదు. అక్కడ అది మా తండ్రి గారికి నువ్వు గేదెలు మేపుకుంటున్నావు అని చెప్తున్నావు కదా, మా తండ్రి గారు నిజాయితీగా గేదెలు మేపాడు, వ్యవసాయం చేశాడు, మీలాగా దొంగ కోళ్ళు అమ్ముకోలేదు, ఊర్లు తిరిగి నిజాయితీగా పెడనలోనే ఉన్నాడు ముప్పై సంవత్సరాల నుంచి. అది నువ్వు ఏ ఏ రూపాలు ఏ ఊసరవల్లో ఏ రకాలుగా చేసుకున్నారో మీ మీ గురించి మా ప్రజలకు అందరూ తెలుసు పెడనపట్నంలో. ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా నమస్కారం. నిన్న జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ నేను మాట్లాడినాక వైసీపీ వైస్ చైర్మన్ కాజా అక్కడ మాట్లాడడం జరిగింది. మేము మా వార్డులో ఏదో అవినీతి జరిగిపోయింది, మేము డబ్బులు తీసుకుంటున్నామని చెప్పి చాలా గొప్పగా వాడు మాట్లాడుతూ నేర్చుకున్నాడు, చాలా గొప్పగా మాట్లాడాడు. కానీ నేను తెలుగుదేశం పార్టీ ఎనభై రెండులో నుంచి పార్టీ పెట్టిన కానీ ఆ రోజు నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేనుగా పెడనపట్నంలో కానీ అసలు మా వార్డులో కానీ ఎవరి దగ్గరికైనా సరే ఒక్క రూపాయి కూడా తీసుకుంటాం నా చరిత్ర లేదు, నేను తీసుకోను కదా, నాకు తీసుకోవాల్సిన అవసరం కాలేదు. నాకున్నటువంటి వ్యాపారాలు నాకున్నటువంటి స్థాయికి వాళ్ళ దగ్గర తీసుకుంటే చాలా చిన్నతనం, నేను ఎప్పుడు చేసేపడం ఆ జన్మం లేదు, అది ఛాలెంజ్ చేస్తున్నా వాడు. ఎందుకంటే చెప్పాడు, కమిటీ వేస్తాను, లేకపోతే విలేకరిని పంపుతాను, ఐదుగురిని పంపుతాను, ఐదు ఐదు ఛాన్స్ ఇస్తాను, మా ఒక్క మా వార్డులో ఒకటి చూపించమని. ఆడ వార్డులో చాలా ఉన్నాయి, అవి చూపిస్తాం తప్పనిసరిగా. కానీ మా వార్డులో వాడి దగ్గర దమ్ము ఉంటే, వాడికి పౌరుషం ఉంటే మా దాంట్లో ఒక్కటంటే ఒక్కటి చూపించమనండి. అన్ను గారికి నేను డబ్బులు ఇచ్చానని ఒక మనిషితో మాట్లాడి మాట్లాడిస్తూ నీ దగ్గర దమ్ము ఉంటే నేను నేను నీకు ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఏనాడు ఎవరి దగ్గర రూపాయి తీసుకోవాలి, ఇవ్వటమే కానీ తీసుకోవడం నా చరిత్రలో లేదు. నువ్వు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే నీ దమ్ము ఉంటే నీ దగ్గర రుజువు చేయి, ఒక్క మనిషిని పంపించు, లేదా ఒక పేరు చెప్పు, నేను ఆయన తీసుకుని మీ ఇంటికి వస్తాను, దాంట్లో ఏం సమస్య లేదు. అది ఒకటి, దాన్ని ఛాలెంజ్ చేస్తున్నా. నీ చరిత్ర చెప్ప, నేను చరిత్ర చెప్తా మళ్ళీ దాంట్లో అది కూడా చెప్పాలా. నువ్వు విజయవాడలో అటెండర్గా చేరి ఒక ఆరు నెలలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ అధ్యయనం చేసి దాంట్లో నువ్వు పాత్రధారిగా ఏదైతే ఆర్టీఓ ఆఫీస్లో రోడ్డు మీదకి వెళ్ళి హైవే లైన్లో బ్రేక్ ఇన్స్పెక్టర్ నుంచి లారీలో చెక్ చేస్తారో ఒక టీం సెట్ చేసి నువ్వు అలా సెట్ చేస్తే ఉంటే ఒక రెండు నెలలు నీ భోగటం సాగాక ట్రాన్స్పోర్ట్ పోలీసులు నిన్ను పట్టుకున్నారు. పట్టుకుని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారు. నీ టీం ఎవరో నాకైతే తెలీదు, నీ పేరైతే స్వచ్ఛంగా తెలుసు నాకు. అప్పుడు గుడివాడ గౌరవ శాసనసభ్యులు వారు మా ఫ్రెండ్ ఒకడు రషీదు, వాడికి ఫోన్ చేశాడు, వాడు కొడుకు ఫోన్ చేశారు. అక్కడి నుంచి చేస్తే నాన్నగారి దగ్గరికి వెళ్ళి వాడు మాట్లాడి ఆ పోలీస్ స్టేషన్లో మాట్లాడి వీళ్ళకి బెయిల్ ఇప్పించాడు. వాళ్ళు ఏం షరతు పెట్టారంటే వీళ్ళ డాక్యుమెంట్లు అన్నీ సర్టిఫికేట్లు అన్నీ తీసుకుని వీళ్ళ సర్టిఫికేట్లు అన్నీ కూడా వీళ్ళు దొంగలు, వీళ్ళు దొంగతనం కానీ దొంగతనంగా లారీలు ఆపి డబ్బులు వసూలు చేస్తుంటే మేము పట్టుకున్నాం అని చెప్పి వీళ్ళు రాసి వీళ్ళకి ఎక్కడ జాబ్ రాకుండా వాళ్ళు రాస్తారు కదా అధికారులు, అలా రాశారు వీళ్ళకి. వీడు నాకు చెప్తున్నాడు నేను నేను డబ్బులు తిన్నానో లేదు, నా చరిత్ర ఏంటి, నీ చరిత్ర ఏంటి, అది ఒకటి. తర్వాత నువ్వు నిరూపించుకోమనండి, నువ్వు ఏ కులానికి పుట్టి దేంట్లో ఏ సంబంధం దేనికి పుట్టినావు? ఇప్పుడు నాలుగు కులాలు వెనకబడిన తరగతి సర్టిఫికేట్ నీ దగ్గర ఉంది, నాలుగు కులాలు, ఆ కులంలో ఏ కులం ఉన్నది నువ్వు అది అది బహిరంగంగా మాట్లాడమని చెప్పి నీకు కోరుతున్నాను. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నీ సర్టిఫికేట్ ఎలా వచ్చిందో దాని మీద తప్పనిసరిగా నేను న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉంటాను. నువ్వు జాగ్రత్తగా మాట్లాడమని చెప్పి నేను ఇటోరి ఇటో చూస్తున్నా చెప్పి పలుకు. నీకు బీసీ డి సర్టిఫికేట్ ఎలా వచ్చింది? నువ్వు సాయిబుల్లో మంగళోళ్ళు, సాయిబుల్లో రజకులు, పురుషులు, దూదికులు వెనకబడిన తరగతుల కింద గవర్నమెంట్ గుర్తించింది. వాళ్ళకి రావాల్సినటువంటి సర్టిఫికేట్ నీకు వచ్చింది. ఎలా వచ్చింది? నువ్వు దేనికి ఏ కులానికి సంబంధించినోడు? నువ్వు ఇప్పుడు ఏ కులానికి సంబంధించినోడు? మమ్మడీన్సా, దూదేకుడా, లేకపోతే రజకులా? దేని కులానికి సంబంధించి నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకున్నావు? మీ నాన్నగారి పేరు అయితే అలీ, షేక్ అలీ సర్దార్. మీ తాతగారి పేరు మొహమ్మద్ రసూల్. మీకు మీకు ఎలా వస్తుంది ఆ సర్టిఫికేట్? మీ మొహమ్మద్లు అన్నా షేకులు అన్నా మైనార్టీస్లో పెద్ద ఈ పెద్ద పెద్దోళ్ళు అనమాట, పెద్ద కులం. మీకు అలా సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ ఎలా వచ్చింది? నీకు ఎలా సంపాదించావు నువ్వు? అది నువ్వు ఎవరిని మాయ చేసి సంపాదించావు? నిన్న కాక మొన్న నీ అన్నయ్య కూతుర్ని ఆ ఒక్క మార్కుతో ఆ సర్టిఫికేట్తో తీసుకున్నావు. నీకు నీకు ఎక్కడ ఉందో అర్హత? అర్హత లేదు కదా. దాని మీద తెలియ అధికారులందరినీ కూడా సంప్రదిస్తాను. సంప్రదించి ఒక నిర్ణయానికి వచ్చినాక నేను దాన్ని ఏం చేయాలో, లీగల్గా వెళ్ళాలా లేకపోతే ఏం చేయాలని చెప్పి నేను చేస్తాను. ఏం
విలేకరులకు నా నమస్కారాలు. మరి నిన్న ఖాజా గారు, వైస్ చైర్మన్ గారు మన తెలుగుదేశం పార్టీ మీద, బొడ్డు వేణుగోపాలరావు గారి మీద, అలాగే హన్ను గారి మీద ఆయన చేసిన విమర్శలు చాలా దురదృష్టకరంగా ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయి కూడా. అయితే వేణు గారికి సవాలు చేసేంత స్థాయి కాదు అతనిది.
వేణుగారు కుటుంబం, అతను రాజకీయాల్లో ఈ మున్సిపాలిటీల్లో రెండు ఐదులు పదిసార్లు వాళ్ళు చైర్మన్గా చేశారు. ఆ చైర్మన్గా చేసినటువంటి అంత దీర్ఘకాలం చైర్మన్ చేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు వరకు వరకు కాంగ్రెస్లో లేరు, వైఎస్ఆర్సీపీలో కూడా లేరు. అయితే వేణుగారు రాజకీయంలో ఎంట్రీ అయిన తర్వాత వ్యతిరేక వర్గాలు ఉంటే ఉండొచ్చు, కానీ రాజకీయంలోకి వచ్చిన తర్వాత పెడనలో ఎంతో మేర వందకి డెబ్బై ఐదు శాతం డెవలప్మెంటే చేశారు. ఆయన పెడన బాగుండాలని డెవలప్మెంట్ చేశారు, చాలా వర్కులు చేశారు. కాంగ్రెస్ వాళ్ళు కానీ వైఎస్ఆర్ వాళ్ళు కానీ చూస్తానికి ఏదో ఒకటి రెండు చేశారు తప్ప డెబ్బై శాతం వేణుగారి ఆధ్వర్యంలోనే జరిగింది. ఇది నగ్న సత్యం, ప్రతి ఒక్క పెడనలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి తెలిసిన విషయం. అటువంటి వ్యక్తిని ఒక ఖాజా, అంటే వయసు చిన్నది, అనుభవం లేని పరిస్థితి కాబట్టి అంత మరీ దరిద్రంగా మాట్లాడాడు ఆయన. అయితే హన్ను గారి విషయంలో అతనికి యాదవ్ మేపుకుంటాడు అనేది వృత్తి, అది ఎవడైనా వృత్తిని విమర్శించడం అనేది చాలా తప్పు. అలాగే ఆ రైతు యాదలు మేపుకున్నాడు, ఇప్పుడు టీ అమ్ముకున్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటే తీసి పారేస్తామా ఏంటి? అతను ఆ హోదాలో అయ్యాడు. అయితే మీ నాన్న గురించి అయితే మీ నాన్న ఆ పార్టీలోనే ఉన్నాడు, కానీ నీ అంత నీచంగా లేడు ఆయన. ఆయన కాగిత వెంకటరావుకి ఒక ఆప్తమిత్రుడు. మీ నాన్నకి వచ్చినటువంటి పదవులు మీ నాన్నకి పార్టీ పరంగా గుర్తింపు వచ్చిన పదవులు కాదు. కాగిత వెంకటరావు గారు తన పక్కన ఉన్నటువంటి మిత్రుడికి ఆయన ఇప్పించుకున్నటువంటి పదవులు. ఆయన అయినప్పుడు కూడా ఎవరు కూడా ఏం కాదనలేదు. మీ నాన్నని నివాళులు అర్పించలేదు అని నువ్వు అన్నావు, నీకు తెలుసా నివాళులు అర్పించలేదని? తెలుగుదేశం పార్టీలో చనిపోయిన ప్రతి వ్యక్తికి కూడా నివాళులు అర్పిస్తారు. మీ నాన్న కూడా అర్పించారు. అది నువ్వు కావాలని బురద జల్లుతున్నావు. అయితే మా నాన్నగారు చనిపోయారు, మా నాన్నగారు కూడా నివాళులు అర్పించారు. మహానాడులో మీ నాన్నగారికి నివాళులు అర్పించారు. అంటే ఇక్కడున్న చనిపోయిన వాళ్ళకంటే ఘనంగా అర్పించారనమాట. అంటే ఇక్కడే అర్పించారు, కతిమా వాళ్ళకి ఇక్కడే వాళ్ళకి నివాళులు అర్పించారు, కానీ మీ నాన్నగారికి అక్కడే అర్పించారు. అది గొప్పతనమే, కానీ నువ్వు బురద జల్లే విధంగా మాట్లాడతావు. అయితే మీ నాన్నగారే నీకంటే చాలా మంచోడు, ఎందుకంటే నీ అంత కన్నింగ్ మైండ్ ఆయనకి లేదు. ఏదో సోదరభావం అందరితో కలిసి ఉండేవాడు, ఆయన కలిసి మెలిసి ఉండేవాడు. ఈరోజు మీరు ఈ స్థాయికి ఉండటానికి కారణం తెలుగుదేశం పార్టీయే, కాగిత కుటుంబమే. కాగిత కుటుంబం లేకపోతే మీ కుటుంబమే లేదు, నువ్వు ఎవరు కూడా తెలియదు. ఏదో అవకాశం దొరికి ఒకసారి నువ్వు ఐదో వార్డులో గెలిచి కౌన్సిలర్ వైస్ చైర్మన్ అయినంత మాత్రాన నువ్వు ఏది అగిసిపడవలసిన అవసరం లేదు. అయితే నీ గురించి ఎక్కడో అడగవసరం లేదు, మీ ఐదో వార్డులో ఉన్నటువంటి వ్యక్తులే చెప్తున్నారు నువ్వు ఎంత మంచోడివో, నువ్వు ఏం చేసావో, నువ్వు ఏ విధంగా అక్రమ దందాలు చేశావో, ఏ సెటిల్మెంట్లు చేశావో, లేఅవుట్లో చేసినటువంటి అవినీతులు, జగన్ లేఅవుట్లో చేసినటువంటి అవినీతులు, మట్టి తోలకాల్లో చేసినటువంటి అవినీతులు, అలాగే రకరకాల సెటిల్మెంట్లు, ఈ యొక్క పెడన మున్సిపాలిటీ పుట్టిన తర్వాత ప్రతిసారి కూడా వైస్ చైర్మన్ ముస్లిమ్స్ అవుతారు కాబట్టి, ఉన్నారు అవుతుంది కాబట్టి, వైస్ చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు నువ్వు వైస్ చైర్మన్ అయిన తర్వాత నీ అంత అవినీతి ఏ వైస్ చైర్మన్ కూడా చేయలేదు, ఏ ముస్లిం అభ్యర్థి కూడా చేయలేదు. పొలబాబు చేశాడు, హన్ను గారు చేశారు, అందరు చేశారు. నీ అంత అవినీతి, నీ అంత కన్నింగు వ్యవహారం ఏ వైస్ చైర్మన్ కూడా చేయలేదు. ఇది గ్యారంటీ, ఇది ఎవరైనా పరిశీలించుకోవచ్చు. మీరు ఎటువంటి చేశావో పూర్తిగా జనాలకు తెలుసు. మీరేదో చెప్పినంత మాత్రాన బురద నిజం కాదు. కావాలంటే నిజ నిర్ధారణ చేసుకుందాం అనుకుంటే దానికి సిద్ధమే. దానికి మీరేమో ఏమేమో అను చేశారో, నాడు నేడులో మీరు చేసామన్నారు కదా, దానికి సిద్ధమే. నాడు నేడులో మీరెంత గొప్పగా చేశారో కావాలంటే దానికి కూడా కూర్చుని కావాలంటే ఏ విధంగా చేశారో బయట లాగుదాం. జగనన్న కాలనీలో పేద ప్రజలకి ఏ విధంగా మోసం చేశారో, ఇల్లు కట్టకుండానే లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు తీసేసుకున్నారు ఖాళీ సైట్లకి. అలాగే బెదిరించి ఎన్ని కొనుగోలు తీసేసుకున్నారు, ఏం చేశారో అన్నీ మేము కావాలంటే తీద్దాం. మీకేం ఇబ్బంది ఏం లేదు. నీకు ఎక్కడ కావాలంటే ఎక్కడికి వస్తాం. మేము ఇంకా మూడేళ్ళు అధికారంలోనే ఉంటాం, ఎక్కడికి పోము. నువ్వు కూడా మీకు సిద్ధం ఉంటే, మీకు అంతగా ఆనందంగా ఉంటే మాకు కూడా బాగా మా ఆనందంగా ఉంటే మేము కూడా రెడీయే. జోగి రమేష్ని అడ్డం పెట్టుకుని మీరు చేసినటువంటి అరాచకాలు మామూలు అరాచకాలు కావు. కళ్ళకు కట్టినట్టు వాళ్ళ ప్రజలు అది ఇరవై మూడు వార్డుల్లో మేము గెలిచేసాం, మేము గెలుస్తాం అట్ట చేస్తే ఇరవై మూడు కాదు, ఇరవై రెండు కాదు, ఇరవై మూడు కూడా గెలిచేస్తాం మేము. జోగి రమేష్ ఆ యొక్క సంబంధించినటువంటి దాన్ని సీఏని మాసూమ్ భాషను అడ్డం పెట్టుకుని అక్కడ గెలిచిన సీట్లని కూడా ఓడినట్టు చూపించాడు జోగి రమేష్. ఆఖరికి బ్యాలెట్ పెట్టెలను కూడా మీ నాయకులే బయటికి తెచ్చారు. అక్కడ ఆఖరికి అదే మాసూమ్ భాషని జోగి రమేష్ తోసేస్తే ఇదే మాసూమ్ భాష కొందరి దగ్గర చెప్పాడు కూడా, నేను చేసిన దానికి అది కరెక్ట్ సరైన సమాధానం చెప్పాడు ఆయన. అది అలాగే మీరు చేసిన అరాచకాలు వ్యవహారాలు రేపు పొద్దున గెలిచే విధంగా ఆలోచించండి. ఇరవై మీరు రేపు బోర్డు రావడం కాదు కదా, ముందు మీరు ఎన్ని గెలుస్తారో లెక్కేసుకోండి. ఒకళ్ళ ఇద్దరా ఎంతమంది గెలుస్తారో లెక్కేసుకోండి. అంతేగాని మీరేదో చించేసినట్టు జనాల్ని ఇచ్చేసినట్టు మీరు మీరు ఫీల్ అవ్వమాకండి. అలాగే బొడ్డు వేణుగోపాలరావు గారు కానీ కాగిత కృష్ణప్రసాద్ గారు కానీ ఎవరికి మన తెలుగుదేశం పార్టీలో మనస్పర్ధలు లేవు. మేము అందరూ ముక్కమ్మడిగా నెంబర్ వన్గా పరిపాలన చేస్తున్నాము, చేస్తాం కూడా. మీలో ఉంది జోగి వర్గం, ఉప్పాల వర్గం అని రెండు వర్గాలు. మీలో రెండు వర్గాలు ఉన్నాయి. మీ రెండు వర్గాలతో కొట్టుకుంటా ఉన్నారు. ముందు మీ ఇల్లు శుభ్రం చేసుకోండి. పెట్టారు, అధికారం పోయింది, అయినా మీలో అహం తగ్గల.
తగ్గించుకోండి, తెలుసుకోండి. వాళ్ళు అడిగింది ఏంటంటే కార్మికులకి సంబంధించినటువంటి స్థలాలు ఇమ్మని చెప్పారు వాళ్ళు, కలంకారీకి సంబంధించిన క్లస్టర్ గురించి. దానికి సమాధానం చెప్పాలి మీరు. దాన్ని తప్పిస్తానికి కటకం ప్రసాద్ పక్కన కూర్చోబెట్టుకుని ఖాజా ద్వారా అందరిని తెప్పిస్తున్నాడు డైవర్ట్ చేయడానికి. కటకం ప్రసాద్ నీ ఖాజా నిన్ను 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 ఇరికిస్తున్నాడు. ఆ మాత్రం రాజకీయం ఉన్నవాడివి నువ్వు ఆలోచించాలిగా. నిన్ను ఇరికిస్తున్నాడు, నిన్ను పావుగా వాడుకుంటున్నాడు. అది గమనిస్తావా నువ్వు? కటకం ప్రసాద్ ఎక్కడ గెలిచాడండి? ప్రత్యర్థి ఎవరు? ఎన్ని ఓట్లతో గెలిచాడు? ఊరంతా పోటీ చేస్తాడు ఆయన. ముందు ఆ వార్డులో పోటీ చేసి గెలవమనండి ఆయన్ని. ఊరంతా పోటీ చేస్తారు, ఆ వార్డులో ఆ ప్రత్యర్థితోనే పోటీ చేసి గెలవమనండి. గెలిస్తే గెలిచినట్టే. మొన్న ఇరవై మూడు వార్డుల్లో గెలిచినటువంటి క్యాండిడేట్లు ఎట్టా గెలిచారో జనాలు తెలుసు. ఎలక్షన్ జరిగిందా? దౌర్జన్యాలు జరిగినాయి. ఆయుధాలు లేనటువంటి వాడి మీద వెళ్ళి మనం పోటాడికి వెళ్తే ఉపయోగం ఏముందండి? వాడిని ఎట్టా కొడతాం మనం ఆయుధాలు లేనప్పుడు. వాడి దగ్గర ఆయుధాలు
వేణుగోపాలరావు గారు ఎంపీ గారి దగ్గర నుంచి సుమారు నాలుగు లక్షల చిల్లర ఎంతో అమౌంట్ తీసుకొచ్చి నిర్మాణం చే చేశారు. నిర్మాణం చేసిన తర్వాత రాజకీయ పరిణామాలు మారినాయి, సమైక్యాంధ్ర ఉద్యమం వచ్చింది. తర్వాత ప్రత్యేక ఆంధ్రాలో ఎన్నికలు జరిగినాయి. ఆ సందర్భంగా ఈ కమిటీ ఏం చేసిందంటే, మనం ఎలాగో ప పదవి మారిపోయింది కాబట్టి మీరు చే వెంకట్రావు గారి పేరుని, ఎంపీ గారి పేరుని, ఆ తర్వాత ఇందుకు సహకరించినటువంటి మతిని గారిని, స్థానికంగా పెద్దలు ఉన్నటువంటి అన్ను గారిని, అలాగే వేణుగోపాలరావు గారిని వాళ్ళు వేశారు. వేసింది తెలుగుదేశం పార్టీనో ఇంకొకటో కాదండి, ఈ కమిటీ వేసింది. మీరు చూడండి, గమనించండి. కానీ ఏ రోజు వేశారనే దాని మీద ఒకటి ఒకటి రెండు వేల పదిహేను ఉంది. ఆ రోజు నాటికి మా నాన్నగారు చైర్మన్ అవ్వండొచ్చు, కానీ వాళ్ళు కమిటీ వాళ్ళు వాళ్ళకి ఎవరైతే సహకరించారో షాదీఖానాకి వాళ్ళు పేర్లు వేసుకున్నారు. ఇదేదో ప్రోటోకాల్కి సంబంధించిన శిలాఫలకం కాదు. మీరు చూడండి, మీరు గమనించారో లేదో, శంకుస్థాపన జరపబడిందన్నారు. ఎప్పుడు? ఇరవై నాలుగు పదకొండు రెండు వేల పదమూడు. మరి ఆ రోజున వేయాల్సిన పేరు ఎవరిదండి? జోగి రమేష్ ఎమ్మెల్యే. మరి వేశారా అంటే కాదు, కమిటీ వాళ్ళు వేసింది ఎవరు? కాంగ్రెస్ కమిటీ వాళ్ళు. అలాగే పెడన జూనియర్ కళాశాలలో స్టేడియం పోవటానికి చేశారు. అసలు వేణుగోపాలరావు గారు ఎన్నోసార్లు ఇంటర్మీడియట్ బోర్డుకి కానీ స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి అనేక సార్లు ఉత్తరాలు రాశారు. పెడనలో స్టేడియం నిర్మాణానికి ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేశారు. ఎందుకు వచ్చింది? అక్కడున్న బొడ్డు నాగయ్య జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్కి ఇంటర్మీడియట్లో ఉన్న అధికారికి మధ్య మాట మాట పెరిగి ఆ రోజున ఆ స్టేడియం వెనక్కి వెళ్ళిందే తప్ప ఏ వేణుగోపాలరావు గారి ప్ర ఇందులో ప్రమేయం ఏమాత్రం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మేము అనారోగ్యాలు చే ఆరోగ్యాలు పాడు చేసుకుని అభివృద్ధి చేస్తున్నామని చెప్పేటువంటి మీరు అసలు ఆరోగ్యాలు ఎందుకు పాడుతా పాడవుతున్నాయో నేను చెప్పమంటారా?
ఇంకొక మూడు నెలల్లో ఇన్ని పదవీ కాలం ఊడిపోతుంది. మేము రాజకీయంగా నిరుద్యోగులం అవుతా ఉన్నాం. మేము చేసినటువంటి తప్పులకి, అవినీతికి కూటమి ప్రభుత్వం, నిజాయితీగా ఉండేటువంటి కూటమి ప్రభుత్వం మా మీద ఎంక్వైరీలు చేసి మమ్మల్ని జైల్లో పెట్టించే రోజులు దగ్గర ఉన్నాయి. కాబట్టి మీకు అతి ప్రమాదం, భయంకరమైనటువంటి మానసిక జబ్బు వచ్చి ఆరోగ్యాలు పాడైపోయినాయి తప్ప మీరు అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తులైతే కాదు. ఒక వేణుగోపాలరావు తన ఆస్తులను అమ్ముకుని ఈ రోజున పెడన పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అందులో అన్ని పార్టీలతో పాటు మీ పార్టీ వారు కూడా వేణుగోపాలరావుని పొగిడారని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీకు సెలవు. చైర్మన్గా వేణుగోపాలరావు గారు ఆయనకున్న అతి తక్కువ కాలంలో విదేశ విద్య కింద కొంతమందిని, అలాగే ఆదరణ పథకం టూని, తర్వాత బీసీ కార్పొరేషన్ రుణాలని, వీటన్నిటిని కూడా ఎక్కువ సంఖ్యలో ఇప్పించిన ఘనత వేణుగోపాలరావు. మీరు కావాలంటే రికార్డు చూసుకోండి. ఏమంటే మీ హయాంలో ఏం చేశారండి? మీ హయాంలో ఏదైనా మీ పెడనలో గుర్తుంచుకోదగిన ఒక అర్బన్ హెల్త్ సెంటర్ చెప్తున్నారు, మీరు గొప్పగా చెప్తా ఉన్నారు. కాలనీలో మెరకల పేరుతో ఎటువంటి అవినీతికి పాల్పడ్డారు మీరు? వీటన్నిటి కూడా ప్రజలందరికీ తెలుసు. ఇవాళ అక్కడ అష్ట కష్టాలు పడుతున్న దాదాపు ఎనిమిది వందల కుటుంబాలు, కొంతమంది వెళ్ళలేక వెళ్ళినోళ్ళు తిప్పలు పడుతూ రోగ పాములని లైట్లు చేశారు. తర్వాత మీరు ఏదైతే అవినీతి చేశారో వాటన్నిటి మీద కూడా రాబోయే మూడు నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం విచారణ చేసి ఇందులో పాత్ర ఉన్నట్టు మీ అందరికీ కూడా తగిన మూల్యం చెల్లి.